నా పేరు సనపల రవీంద్ర భరత్, విశాఖ జిల్లా బీసీ విభాగానికి అధ్యక్షుడిని. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు విశాఖ జిల్లా అధ్యక్షులు శ్రీ కేకే రాజు గారి అధ్యక్షతన బీసీ విభాగం ఆధ్వర్యంలో గాజువాక పాత గాజువాక జంక్షన్లో గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి శ్రీ తిప్పల దేవన్ రెడ్డి గారి నేతృత్వంలో గాజువాక బీసీ నియోజకవర్గం అధ్యక్షులు చిత్తాడ వెంకటరమణ గారి నేతృత్వంలో ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. మీరందరూ ఈ సందర్భం గమనించాలి. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులు చదువుకొని రేపు అభివృద్ధి రావాలని చెప్పి ఒక ఆకాంక్షతో దూరదృష్టితో తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఈరోజు కూటమి ప్రభుత్వం వారి యొక్క కుయుక్తులని పెద్దవారికి మరింత మేలు చేకూర్చాలని ఒక ఉద్బుద్ధితో ఈరోజు ఆ యొక్క మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసేందుకు కుట్ర పొందుతుంది. దానికి ఈరోజు వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఏకపత్రంగా ఈరోజు ఖండిస్తూ అందరి మన్నలు తీసుకొచ్చి గవర్నర్ గారికి ఈరోజు ఒక మెమోరాండం సమర్పించడం కోసం కోటి సంతకాల సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క గాజువాకలో ఆ తిప్పల దేవన్ రెడ్డి గారు నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి వారి నేతృత్వంలో బీసీ ఆధ్వర్యంలో అనేక కోటి సంతకాలు ఈరోజు జంక్షన్లు జరుగుతున్నాయి. ఈరోజు చూడండి, ఎంతో మంది పాదచారులు స్వచ్ఛందంగా వచ్చి మీరు పిలవకుండానే వచ్చి సంతకాలు పెట్టి ఇది చాలా తప్పుడు కార్యక్రమం, రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి బుద్ధి వచ్చే రకంగా మా యొక్క ఓటుతో సమాధానం చెప్తున్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క మనోభావాన్ని తెలియపరుచుకుంటున్నారు. నమస్కారం.